ఒక వ్యవస్థని కొలాప్స్ చేస్తుంటే ఎవరో ఒకళ్ళు ప్రశ్నించే గొంతుక లేకపోతే ఇక మొత్తం దిగజారిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతోనే నేను చేస్తున్న చిన్న ప్రయత్నం. నేను చాలా రోజుల నుంచి అదే చెప్తున్నా. ఇవాళ అన్నతంత్రం కుదేలైన యంత్రం అంటూ ఒక స్టోరీ రాసుకొచ్చింది ఈనాడు. ఐదేళ్లలో పారిశ్రామిక రంగం తిరోగమనం దగ్గర నుంచి బిగించేసి వైకాపా సర్కార్ వడ్డింపుతో నలభై శాతం పెరిగిన ఉత్పత్తి వ్యయం ఇట్లాంటివన్నీ రాసుకొచ్చింది. బాగానే ఉంది, అది రాయడంలో తప్పులేదు. అయితే ఇక్కడ అప్పులు చేసి ఇది పోర్టులకి అప్పులు చేశారు అని ఇంకొక వార్త రాసుకొచ్చింది. పోర్టులకి అప్పులు చేశారు అన్నటువంటిది. నాకు తెలియక అడుగుతాను, ఒక మౌలిక వసతి నోట్ల కట్టల దగ్గర పెట్టుకుని ఎవరైనా చేస్తారా? అసలు సాధ్యమా ఒక ప్రభుత్వానికి? ఇప్పుడు అమరావతి ఎలా నిర్మిస్తున్నారు? డబ్బులు కట్టల దగ్గర పెట్టుకునేనా?